శ్రీనివాస మంగాపురం తిరుపతికి 12 కిలోమీటర్ల దూరంలో ఉంది. అక్కడ శ్రీ కళ్యాణ వెంకటేశ్వర స్వామి వేంచేసి ఉన్నారు. తిరుమలలో శ్రీవారి పాదాల వద్ద ప్రవహించే నది విరజానది. ఆ నది తిరుమల గిరుల నుండి ప్రవహించి కిందకి వచ్చాక రెండుగా చీలిపోతుంది. అవే స్వర్ణముఖి మరియు కళ్యాణి. ఇతిహాసాల పురాణాల ప్రకారం స్వామి నారాయణవనంలో కళ్యాణం చేసుకొని శాస్త్ర ప్రకారం పెళ్ళైన దంపతులు 6 నెలల పాటు కొండలు ఎక్కటం, పుణ్యక్షేత్రాలకి వెళ్ళడం కూడదని అగస్త్య మహర్షి చెప్పాడు. తిరుమల కొండ మీద వెలిసే ముందు పద్మావతి అమ్మవారితోటి ఇదే కళ్యాణి నది ఒడ్డున 6 నెలల పాటు కాపురం చేశాడు. కాబట్టే కళ్యాణ వెంకటేశ్వర స్వామి అనే సార్థక నామధేయం వచ్చింది. ఇక్కడ స్వామిని దర్శిస్తే యువతీ యువకులకు పెళ్ళిళ్ళు అవుతాయి అనే విశ్వాసం వల్ల కళ్యాణ వెంకటేశ్వర స్వామి అనే నామధేయం కూడా వచ్చింది. ఇక్కడ స్వామివారి విగ్రహం ముమ్మూర్తుల తిరుమల శ్రీవారిని పోలి ఉంటుంది. మరియు ఇక్కడ మూల విరాట్ తిరుమలలోని మూల విరాట్ కంటే పెద్దది. తిరుమలలో జరిగే అన్ని పూజాధికాలు ఇక్కడ కూడా జరుగుతాయి. ఇక్కడ భక్తుల తాకిడి అంతగా లేనందున ప్రశాంతంగా దర్శనాన్ని చేసుకోవచ్చు. పాకాల తిరుపతి రైలు మార్గంలో శ్రీనివాస మంగాపురం వద్ద గతంలో రైల్వే స్టేషన్ ఉండేది. ఆ దారిన వచ్చే భక్తులు అందరూ శ్రీనివాస మంగాపురంలో దిగి అక్కడ స్వామివారిని దర్శించుకుని ఇక్కడికి దగ్గరలోని తిరుమల కొండల పాదభాగాన ఉన్న శ్రీవారి మెట్టు వద్దకు వెళ్ళేవారు. అక్కడి నుంచి ప్రారంభమయ్యే 100 మెట్ల దారి గుండా తిరుమలకు వెళ్ళేవారు. తిరుపతిలోని అలిపిరి వద్దనున్న మెట్ల దారి కంటే ఈ మెట్ల దారి అతి దగ్గర. ఈ ఆలయాన్ని 16వ శతాబ్దంలో తాళ్లపాక అన్నమాచార్యుల మనుమడు తాళ్లపాక చిన్న తిరుమలయ్య పునరుద్ధరించాడు. ఈ క్షేత్రానికి ఎక్కువగా అవివాహితులు తమ తల్లిదండ్రులతోటి కలిసి వచ్చి కళ్యాణోత్సవం చేయిస్తూ ఉంటారు. చివరలో అర్చకులే ఇచ్చే కళ్యాణ కంకణం ధరించిన వారికి వెంటనే వివాహం జరుగుతుంది. ఆ కారణంగానే ఈ ఆలయంలో రోజు ఎంతోమంది యువతీ యువకులు తమ తల్లిదండ్రులతోటి కలిసి కళ్యాణోత్సవాన్ని చేయిస్తూ ఉంటారు. తిరుమల క్షేత్రానికి వెళ్ళలేని వారు ఇక్కడే స్వామివారిని దర్శించుకొని తరిస్తుంటారు. తిరుమలలో శ్రీవారికి నిర్వహించే అన్ని ఆర్జిత సేవలు ఇక్కడ కూడా నిర్వహిస్తూ ఉంటారు. తిరుమలలో క్షణకాలం పాటు శ్రీనివాసుడి దర్శన భాగ్యం కలిగితే మహాభాగ్యంగా భక్తులు భావిస్తారు. ఇక్కడ స్వామివారిని తనివి తీరా ఎక్కువసేపు దగ్గరగా దర్శించుకుని తృప్తి పొందుతారు. ఈ క్షేత్రానికి దగ్గరలోనే శ్రీనివాసుడు తిరుమల కొండకు నడిచి వెళ్ళిన శ్రీవారి మెట్లు ఉన్నాయి.
యోగం, భోగం, వీరం, అభిచారిక అనే 4 రకాల మూర్తుల్లో ఏదో ఒక మూర్తిని వైష్ణవ ఆలయాలలో ప్రతిష్ఠిస్తారు. కానీ తిరుమల శ్రీ వెంకటేశ్వరుడు స్వయంభువు కాబట్టి శ్రీనివాసుడు ఈ రూపాలకు అందనివాడు, అన్నింటికీ అతీతుడు కాబట్టి ఆయన విగ్రహం ఏ శాస్త్రాలకు అందని అర్చావతారం. శ్రీనివాస మంగాపురంలో శ్రీనివాసుడు కూడా అర్చావతార స్వరూపుడే. తిరుమలకు వెళుతూ శ్రీనివాసుడు తన భక్తులకు 2 వరాలను ప్రసాదించాడు. తిరుమలకు వచ్చి తనను దర్శించుకోలేని భక్తులకు శ్రీనివాస మంగాపురంలో అర్చావతార స్వరూపంతో దర్శన భాగ్యం కల్పిస్తాను అని, పద్మావతీదేవిని పరిణయమాడిన వెంటనే తాను విడిది చేసిన ఈ పుణ్యక్షేత్రాన్ని దర్శించిన వారికి సకల శుభాలు, పెళ్లి కాని వారికి కళ్యాణ సౌభాగ్యాన్ని అనుగ్రహించినట్లు చెబుతారు. కాంచీపురంలో ఉన్న సుందర రాజస్వామి అనే అర్చకునికి స్వామి కలలో కనిపించి తాను శ్రీనివాస మంగాపురంలో ఉన్నట్లు తనకు పూజాదికాలు నిర్వహించమని చెప్పాడు. అప్పటి నుంచి మళ్ళీ ఆలయం కళకళలాడుతుంది. ఆయనకు స్వామివారి కలలో కనిపించిన రోజున సాక్షాత్కార వైభవోత్సవాన్ని 3 రోజుల పాటు జూలై మాసంలో వైభవంగా నిర్వహిస్తూ ఉంటారు. తిరుమలలో లాగానే ఇక్కడ కూడా ఏటా బ్రహ్మోత్సవాలను వైభవంగా నిర్వహిస్తూ ఉంటారు. ధ్వజారోహణంతో మొదలై 9 రోజుల పాటు ఈ ఉత్సవాలు జరుగుతాయి. స్వామివారు తిరుమలకు వెళుతూ దగ్గరలోని సువర్ణముఖి నదిలో అగస్త్య మహాముని ఆశ్రమంలో పెట్టిన పాదాన్ని భక్తులు విష్ణు పాదంగా కొలుస్తుంటారు. అన్నమయ్య నిత్యం తన ఇంట్లో పూజించే అలివేలుమంగ శ్రీనివాస విగ్రహాలు ఎవరో దొంగిలించిపోయారు. అయితే ఇది అన్నమయ్య జీవితంలో 5 సార్లు జరిగినట్లు చరిత్ర చెబుతుంది. ఒకసారి హనుమ, ఒకసారి గరుడ, ఒకసారి విశ్వక్సేన, ఒకసారి పూరి జగన్నాథ స్వామి, ఒకసారి శ్రీవారి అనుగ్రహంతో అన్నమయ్య వద్దకు తిరిగి వచ్చాయి. ఇప్పటికీ వారు పూజించిన విగ్రహాలు శ్రీనివాస మంగాపురంలో మనం చూడవచ్చు.